శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఏ శక్తినైనా మనం సాధించాలంటే స్వాతికంగా సాధించలేం. అది చాలామంది స్వాతికంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు అయ్యప్ప స్వాములని ఏంటి ఏవేవో మాలలు వేస్తూ ఉన్నారు, శివుడి మాలని, దుర్గామాలని. కానీ ఎవరు స్వాతికంగా చేయలేకపోతున్నారు. ఏదో ఒకటి తప్పు చేస్తున్నారా, మాల తీసేయడం, లేకపోతే మాల వేసినా కూడా ప్రయోజనం లేకపోవడానికి కారణం ఏంటంటే సరిగ్గా చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది కలికాలం. అది అయితే మనం ఎందుకు చేయలేకపోతున్నామంటే ఎవడో ఆగుతాడు. ఏంటి మాల్లో ఉంటాం, ఏదో దేవస్థానానికి వెళ్తాం, ఎవరితో సల్లు రిపేసుకుంటూ వస్తుంది, గుద్ద ఊపుకుంటూ వస్తుంది. మాల్లో ఉండగానే దాని గుద్ద చూస్తాం, దాని సల్లు చూస్తాం. అక్కడ మన దీక్ష అనేది, ఆ స్వాతికంగా చేసే దీక్ష అనేది పాడైపోతుంటుంది, ఆగలేడు. ఏంటి ఎంత బేగ మాల తీసి దేని వద్దన్నా దింగుదామని చూస్తాడు. ఏంటి మాల్లో ఉండగానే మద్యం తాగాలనిపిస్తుంది. ఏంటి దొంగచాటుగా మద్యం తాగుతాడు. ఇంక మాలేసి ప్రయోజనం ఏముంది? గుట్కాలు వేస్తుంటాం, పాన్ పరాకులు వేస్తుంటాం మాల్లో ఉండగా ఆగలేం కదా. ఇప్పుడు నేను బీడీకి ఆగలేను. నేను ఇప్పుడు బీడీ తాగాలని అనుకుంటున్నాను, బీడీ సిగరెట్టు ఏంటి ఆగలేను నేను. నేనే కాదు, ఎవడో ఆగలేడు. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆగలేడు. కింద మడ్డ కంట్రోల్ చేసుకోవాలి, నోరు కంట్రోల్ చేసుకోవాలి, ఏంటి కళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, చేసుకోలేరు. మాలేసుకుని నీ అంతలో దీక్ష చేస్తూ ఉంటావు, ఎవరితో సల్లు ఎరిపోసుకుని వస్తుంది, అబ్బా దాని సల్లు భలే ఉన్నాయే. ఇవన్నీ ఏంటంటే మైండ్లో మెదిలిపోయి మెదిలిపోయి అక్కడ మాల తీసేసి అక్కడ పడేసి ఏంటి గుద్దెంగేస్తావు. ఏంటి అంతెందుకు, నీ ఇంట్లో నువ్వు దీక్ష చేస్తుంటావు, పక్కింట్లో రొయ్యల వాసన వస్తుంటుంది, ఏం చేస్తావు? ఆపుకోగలవా? పక్కన రొయ్యల కూర, చేపల కూర, మాంసం కూర వాసన వస్తూ ఉంటుంది, ఆపుకోలేవు. ఆ వాసనకు ఇది అబ్బా ఆహా మా శుభ్రంగా ఏం చేస్తావు అంటే ఇంకా పోన్లే తప్పేం లేదులే అనుకుని నువ్వు కూడా తెచ్చుకుని దొంగచాటుగా తినేస్తుంటావు మాల్లో ఉండగానే. ఇంకేంది స్వాతంత్ర్యాలు సాధించి.
ఏంటి ఎన్ని సంవత్సరాలైనా సుమారు 56-60 సంవత్సరాలు చేస్తున్నా కూడా నీకేమీ రాదు. మళ్ళా మొదటికి వెళ్ళిపోద్ది. మళ్ళీ నువ్వు చేస్తానే ఉంటావు, పిచ్చోడు అవుతావు. ఏంటి అందుకే ఎవడో సాధించలేకపోతున్నాడు. ఏంటి సాత్వికంగా ఇంక అది అవ్వదు. వామాచార రీతిలో ఏ శక్తినైనా సరే, వారాహిని కానీ ఏంటి ఏ శక్తినన్నా ఏంటి దుష్టశక్తి కానీ దైవశక్తి కానీ వామాచార రీతిలో సాధించవచ్చు. 13 రోజులు మినిమం 10 days, 2 days, 2-3 డేస్లో కూడా అయిపోవచ్చు. ఏంటి ఇది వామాచారం అంటే ఇంక అన్నీ ఇంకా నీ మినిస్టర్లు ఏముండవు. ఇంకా స్నానం చేయకూడదు, దీక్ష అంతవరకు స్నానం చేయకూడదు. ఏంటి మద్యం మాంసం ఏంటి గడ్డం గీయించుకోకూడదు, మద్యం మాంసం ఇవన్నీ తాగాలి, మైదును ఉండాలి. ఏంటి ఇవన్నీ చేస్తూనే చెయ్యాలి, లేకపోతే సిద్ధించదు. 13 డేస్లో సిద్ధించేస్తుంది నీకు అది. వామాచారం అంటే మైదును అన్నీ ఉండాలి. ఏంటి మైదును ఉండాలి, కంపల్సరీ ఉండాలి ఇవన్నీ. మద్యం మాంసం మైదును ఏంటి ఇవన్నీ ఉంటేనే వామాచారం. ఏంటి అది ఈ వామాచారం అంటే మంచి మంచి ఏంటి అమ్మాయో ఆంటీయో ఏదైనా పర్వాలేదు, మంచి అమ్మాయిని కానీ ఆంటీని కానీ తెచ్చుకోవాలి. ఏంటి శుభ్రంగా మద్యం మాంసం భుజిస్తూ ఏంటి ఈ సాధన అనేది చేయవలసి ఉంటుంది. 3 డేస్లో కూడా సాధించేస్తున్నారు అఘోరాలు. అది ఏంటి అఘోరాలకి ఏం లోటు అండి, అఘోరాలకి ఏం లోటు? వాళ్ళకి మైదునం కావాలంటే, అది స్త్రీ కావాలంటే ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటారు వాళ్ళు, వాళ్ళకేం లోటు ఉండదు. అందుకే ఇవన్నీ ఈ వామాచారంలో మొత్తం ఇలాంటి పుస్తకాలు చాలా చదివాను నేను. అంటే ఈ వామాచార రూల్స్ ఏంటనేది చాలా చదివాను నేను. అది ఏంటి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇది ఎగ్జాంపుల్ చెప్పాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను వివరించగలను. అది అన్ని భాషల్లోని మన గూగుల్ ట్రాన్స్లేషన్ ఉంది. చక్కగా ఫోటో ఒకటి తీసి దాన్ని ట్రాన్స్లేషన్ దానంతట అదే ఏ భాషలో కావాలంటే ఆ భాషలో మన ట్రాన్స్లేషన్ అయిపోతుంది, చక్కగా చదువుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.